వేకువ వాక్యం కొరకై ఉదయకాల సమయంలో గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము తొమ్మిదవ వచనము, తగిన కాలమందు పంట కోతుము. For in due season we shall reap. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, వేకువ వాక్యము wakeupword కొరకై ఈ ఉదయకాలము దేవుడు మాట్లాడుతున్న మాట, తగిన కాలమందు పంట కోతుము. గలతీయులు ఎంతో వారు ఆత్మీయమైన జీవితాన్ని ప్రారంభించి అన్యజనులో నుంచి వారు ప్రభువును నమ్ముకొని ఎన్నో శ్రమలు, ఇబ్బందులు, ఆ శత్రువుల వలన, అన్యుల వలన, అంతేకాదు విశ్వాసుల వలన, యూదుల వలన, క్రైస్తవుల వలన కూడా ఎన్నో శ్రమలు అనుభవిస్తూ అటు ఇటు అని ఊగిసలాడుతూ ఉన్న పరిస్థితులలో ఎంతో ప్రోత్సాహంతో అపోస్తలుడైన పౌలు గలతీలకు ఈ మాట రాస్తూ చెప్తున్నాడు. తగిన కాలమందు మీరు పంట కోస్తారు. అనగా ఇప్పుడు మీకు లేకపోవచ్చు, ఒక దినం తప్పకుండా దేవుడిస్తాడు. ఈరోజు లేదని దిగులు పడొద్దు, ఒక దినాన దేవుడు మీకు అనుగ్రహిస్తాడు అని చెప్తున్నాడు. తగిన కాలమున అనే మాటలో దేవుడు మనకి ఏమేమి అనుగ్రహిస్తాడో కూడా అక్కడ వ్రాయబడుతూ వచ్చాయి. ఎందుకంటే మన దేవుడు, మనల్ని పిలిచిన దేవుడు, ఆయన నమ్మ తగిన వాడని దేవుని వాక్యము సెలవిస్తుంది. మొదటి కొరింథీ ఒకటి తొమ్మిది, మిమ్మును పిలిచిన దేవుడు నమ్మ తగినవాడు. ఆయన తగినవాడు కాబట్టి సమస్తము తగిన కాలమున నీకు చేస్తాడు. రెండో దినవృత్తాంతములు ఒకటి పదకొండులో న్యాయము తీర్చుటకు తగిన జ్ఞానమును దేవుడిచ్చేవాడుగా ఉన్నాడు. ఈరోజు చదువుకుంటున్న ప్రియులారా, యవనస్తులారా, విద్యార్థులారా, ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్తున్నారేమో, దిగులు పడొద్దు, దుఃఖపడొద్దు. తగిన జ్ఞానము దేవుడు మీకు ఇస్తాడు. ఎలాంటి భయము నీకు అవసరం లేదు. ఇది మొట్టమొదటిది. రెండవది చూసినట్లయితే రెండో దినవృత్తాంతములు రెండు పద్నాలుగు, తగిన సామర్థ్యాన్ని దేవుడిచ్చేవాడుగా ఉంటున్నాడు. ఈరోజు నేను అది చేయలేను, నా వల్ల కాదు, బలహీనంగా ఉన్నాను, అనారోగ్యంగా ఉన్నాను, అక్కడికి వెళ్ళలేను, ఆ పని చేయలేను, ప్రయాణం చేయలేను నువ్వు అనుకుంటున్నావేమో, నువ్వు జస్ట్ నిలబడు చాలు, తప్పకుండా దేవుడు ఆ సామర్థ్యాన్ని నీకు ఇస్తాడు. నీ ఇంటి పనుల విషయంలో, కట్టుకునే విషయంలో, కుటుంబాన్ని కట్టే విషయంలో, ఇంటిని కట్టే విషయంలో దేవుడు తగిన సామర్థ్యం ఆయనే ఇస్తాడు. నీ చదువు విషయంలో కూడా నేను అది చదవలేను, అది నా వల్ల కాదు, ఆ కోర్సు నా వల్ల కాదు, అందరూ అంటున్నారేమో, నువ్వు చేయలేవు, నువ్వు చదవలేవు, నీకు ఉద్యోగం రాదు, నీకు వివాహం రాదు, చదువు, నీకు పిల్లలు కూడా పుట్టరు అంటున్నారేమో. ప్రియ సహోదరి సహోదరుడా, రెండవదిగా దేవుడు ఆయన తగిన సామర్థ్యాన్ని ఇచ్చే దేవుడిగా ఉంటున్నాడు. మూడవది చూస్తే రెండో దినవృత్తాంతముల గ్రంథం పదమూడు ఏడు, తగిన శక్తిని ఆయన ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. ఎంత నువ్వు బలహీనమవుతున్నావో అంత బలాన్ని ఇస్తాడు. ఇంగ్లీష్లో అదే మనం చూస్తాం, When I am weak, then I am strong. నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుణ్ణి అన్నట్లుగా దేవుడు తగిన శక్తిని నీకు ఇస్తాడు. ఆ సమయానికి ఆ శక్తితో, పునరుద్ధాన శక్తితో దేవుడు నిన్ను పరిశుద్ధాత్మ శక్తితో నింపుతాడు. నాలుగవది మనం చూసినట్లయితే ఎస్తేరు గ్రంథం రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము, స్థితికి తగినట్టుగా బహుమతులు ఇప్పించెను. నాలుగవది, దేవుడు తగిన బహుమతి నీకు ఇస్తాడు. నీ కష్టానికి, నీ ప్రయాసకు ఎవరు కనీసం నిన్ను ప్రశంసించరు, కనీసం నిన్ను మెచ్చుకోకపోవచ్చు, ఇంకా నిన్ను ఇబ్బంది పెడుతూ నువ్వెంత ప్రయాసపడినప్పటికీ అవమానాలు, నిందలే మిగులుతాయి. నువ్వెంత కష్టపడినా అది మనుషులు వృధా చేస్తారు. కానీ ఒక దినాన దానికి తగిన బహుమతి దేవుడు నీకు ఇస్తాడు. నీ కన్నీటికి బహుమతి ఉంటుంది, నీ శ్రమకు బహుమతి, నీ ప్రయాసకు కూడా దేవుడు బహుమతి ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. ఇది నాలుగవది. ఐదవది చూస్తే యోబు గ్రంథం ముప్పై నాలుగు పదకొండులో నరుల క్రియలకు తగినట్టుగా ఫలము ఆయన వారికిచ్చును. ఐదవది, ఆయన ఫలాన్ని ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. నీ యొక్క ప్రతి ప్రార్థనకు, ప్రయాసకు, పనికి ఖచ్చితంగా ఫలం ఉంటుంది. నీ కన్నీరు ఏ మాత్రం వృధా కాదు. ప్రతి కన్నీటి బొట్టుకు కూడా ఆయన స్థలము, ఆయన ఫలం ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. ఇది ఐదవదిగా చూస్తున్నాము. ఆరవదిగా మనం చూసినట్లయితే ప్రసంగి గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడవ వచనములో ప్రతి క్రియకును తగిన సమయము. ఆరవది, తగిన సమయం నీకు ఇస్తాడు. ఇప్పుడు నీ సమయము కాకపోవచ్చు. You will have your own time. నీ సమయం నీకుంటుంది. ఒక సామెత చెప్పినట్టు Every dog has its time. ప్రతి కుక్కకు ఒక సమయం ఉంటుందన్నాడు. కాబట్టి నీకు కూడా సమయం ఉంటుంది. ఒక దినాన నిన్ను హెచ్చించే సమయం, నిన్ను ఘనపరిచే సమయము, నిన్ను గొప్ప చేసే సమయము ఒకటి రాబోతుంది. ఈరోజు నువ్వు ఎంతగా తృణీకరించబడుతున్నావో, ఎంతగా నిర్లక్ష్యం చేయబడుతున్నావో, దానికి రెండంతల ఘనత ఇచ్చే సమయము దేవుడు నీకు ఇస్తాడు. ఇది ఆరవదిగా మనం చూస్తున్నాము. ఏడవది మనం చూసినట్లయితే దేవుని వాక్యం పరిశుద్ధ గ్రంథం బైబిల్లో మొదటి కొరింథీ నాలుగవ అధ్యాయము ఐదవ వచనం, ప్రతి వానికిని తగిన మెప్పు దేవుని వలన కలుగును. ఈ దినాన నిన్ను ఎప్పుడైతే ఎవరైతే అవమానపరిచి త్రోసి వేస్తారో, నువ్వు చేసిన వాటికి పట్టించుకోకుండా, ఏమాత్రం లెక్క చేయకుండా నిన్ను తృణీకరించి, నిన్ను అవమానపరిచి, నిన్ను గాయపరిచి, నీ మీద నిందలు వేసి ఎవరైతే ఉంటున్నారో, ప్రియ సహోదరుడా, సహోదరి, వీటన్నిటికీ దేవుడు నీకిచ్చే తగిన మెప్పు అనేది ఒకటి ఉన్నది. కాబట్టి ఈ ఏడు విషయాలు, ఈ తగినవన్నీ కూడా దేవుడు నీకు ఇస్తాడు. ఎందుకంటే యెషయా గ్రంథం అరవై ఇరవై రెండులో ప్రభువే అంటున్నాడు, యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును. తగిన కాలమున ఆయన త్వరపెడతాడు. నువ్వు అనుకోవచ్చు, మరి దేవుడు ఇవన్నీ నా జీవితంలో ఎప్పుడు త్వరపెడతాడు అంటే యెషయా ఇరవై ఎనిమిది ఇరవై ఆరు, వాని దేవుడే తగిన క్రమము వానికి నేర్పి ఉన్నాడు. ప్రియులారా, అది దేవుడే నీకు నేర్పిస్తాడు, దేవుడే నీకు సహాయం చేస్తాడు. మనం చేయవలసిందల్లా ప్రతి విషయంలో ఏ కష్టం వచ్చినా, అవమానం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, కీర్తన తొంభై ఆరు ఎనిమిది ప్రకారము యెహోవా నామమునకు తగిన మహిమ ఆయనకు మనము చెల్లించాలి. ఎందుకంటే నూట నాలుగో కీర్తన ఇరవై ఏడో వచనములో తగిన కాలమున నీవు వాటికి ఆహారం ఇచ్చెదవని, ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుకొనుచున్నవి. అంతేకాదు నూట నలభై ఐదు పదిహేను, తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చెదవు. పక్షులు, జంతువులు, జీవరాశులు అన్నీ కూడా వాటి సమయం కొరకు ఎదురు చూస్తున్నప్పుడు మానవులమైన మనము ఎందుకు కృంగిపోవాలి? ఎందుకు నువ్వు దిగులు పడాలి? నీకంటూ ఒక సమయం ఉంది. తప్పనిసరిగా దేవుడు ఆ సమయాన్ని త్వరగా తీసుకొని వస్తాడు. ఆ దినాన నీకెంతో గొప్ప మహిమ, మెప్పు దేవుడు కలుగ చేస్తాడు. కాబట్టి ఏడు విషయాలు గలతీ ఆరు తొమ్మిది, తగిన కాలమందు పంట కోతుము. అలాంటి కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసు క్రీస్తు నామములో వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలం wakeupword వేకువ వాక్యము ద్వారా ప్రభువా మాతో మాట్లాడుతూ వచ్చారు. ఈ మాటలు వింటున్న మా ప్రియులు ఏ దుఃఖములో, వేదనలో, కలవరంలో, దిగులులో, బాధలో ఉన్నారో ప్రభువా, తగిన కాలమందు వారు కూడా తండ్రి పంట కోయినట్లుగా మీరు అనుగ్రహిస్తూ ధైర్యపరుస్తూ ఈ దినమంతా వారి యొక్క ప్రతి కార్యాన్ని మీరు త్వరపెట్టి నెరవేర్చి సహాయం చేసి మహిమ పొందమని, బలహీనులను బలపరచండి, వ్యాధిగ్రస్తులను స్వస్థపరచండి, వారి పనులు, ప్రయాణాలు, ప్రయాసలు, పరిచర్యలు అన్నిటినీ సఫలం చేయమని, మహిమ పొందమని మా ప్రభువును మా రక్షకుడు తగిన కాలమందు ప్రతిఫలమిచ్చువాడైన ప్రభువైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరికీ సదాకాలం తోడైండి నడిపించునుగాక. ఆమేన్.